ఇగో ఈ తమ్ముని ఆశయం మంచిగున్నది కానీ ఆచరణ కానే ఆగమైండు పాపం. అమెరికాలో ఉండే ఈతన్ గోవా అనే ఈ తమ్ముడు ప్రపంచంలో ఉన్న ఏడు ఖండాలు చుట్టేద్దాం అనుకున్నాడు. అది కూడా ఈ బుడ్డ విమానంలా. పదహారేళ్లకే ప్లాన్ వేసుకున్నాడు. పైలట్ లైసెన్స్ వచ్చినాక ఆ ప్రయత్నం మొదలుపెట్టిండు. అయితే అంటార్కిటికా మీదకెళ్ళి పోతుంటే రూటు మార్చుకొని పర్మిషన్ లేకుండా ల్యాండ్ చేసిండని ఇప్పుడు కేసుల పాలై లోపటున్నాడు. ఈతన్ హంట్గా టామ్ క్రూజ్ సాహసాలు చేసినట్టే ఈ ఈతన్ తమ్ముడు కూడా ఒంటిగా బుడ్డ విమానం వేసుకుని ప్రపంచాన్ని చుట్టొద్దాం అనుకున్నాడు. ఐదు నెలల సంధి ఆరు ఖండాలు దాటిండు. ఆఖరికి అంటార్కిటికా దిక్కు పోయినప్పుడు ఇట్లా ఆగమైండు. ఫ్లైట్ను పర్మిషన్ లేకుండా అంటార్కిటికాల ల్యాండ్ చేసినందుకు చిలీ దేశం విమానాల శాఖ ఆఫీసర్లు పిలగాన్ని అరెస్ట్ చేసిరు. నీ బుడ్డ విమానం చేయబట్టి కడవ విమానాలకి ఎంత ఇబ్బంది అయింది, నీ ఇష్టం ఉన్నట్టు రూల్స్ మార్చుకొని గాలిలో తిరుగుతా అంటే ఎట్లా రా భయ్? ఇన్ఫర్మేషన్ ముందుగాలే ఇయ్యాలి కదా, ఎటమటమైతే ఎట్లుంటుంది? ఇంటర్నేషనల్ ఎయిర్ స్పేస్ రూల్స్ అన్ని తప్పి నువ్వు ఆరు ఖండాలల్లా విమానాన్ని నడుపుకుంటూ పోయినావు, దీనికి ఎంత పెద్ద శిక్ష పడుతుందో తెలుసా అని మస్తు క్లాస్ ఇచ్చిరట. ఇక వాళ్ళ వకీలు వచ్చి బుడ్డోంది తప్పే గానీ మంచి కారణంతో ప్రపంచయాత్ర చేస్తున్నాడు, ప్రపంచయాత్రకు వచ్చిన చందాలతోటి క్యాన్సర్ పేషెంట్లకు సాయం చేస్తున్నాడు, జర చూసి చూడనట్టు ఇడిచేయరని అలా లాయర్ మాట్లాడుకొచ్చిండట ఆఫీసర్లతోటి.